నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డు. ఇది అనంతపురం రోడ్డులో మరి మహాత్మా గాంధీ జూనియర్ కళాశాల నుంచి అటు ఇటు ఉన్నటువంటి కాలువ. ఇందులో భాగంగా మరి మరి ఇక్కడే ఒక దారి పైకి వెళ్ళేందుకు కూడా ఉంది. ఇక్కడ వెళ్ళేందుకు దారికి సంబంధించి ఉన్నటువంటి కాలువపై వేసినటువంటి సిమెంట్ పైపులు కూడా పగిలిపోయాయి. చాలా వరకు విశాలంగా త్రవ్వినప్పటికీ కాలువను కాలువ కుదించుకుని పోయి ప్రస్తుతం ఒక్కొక్క చోట అడుగు మేర ఉండడం, అక్కడ ఉన్నటువంటి పైపులోనికి చెత్త పేపర్లు కూరుకొని పోయి మూసుకొని పోవడం జరిగింది. ఇలా ఉంటే మరి ఇక్కడ నుంచి మీరు కొద్దిగా ముందుకు అంటే దక్షిణ వైపు వెళ్తే మనకు ఎదురుగా కనపడేటువంటిది S B I, State Bank of India యొక్క ఏటీఎం ఉంది. మరి ఈ ఏటీఎంలోనికి వెళ్ళాలంటే ఎదురుగా ఉండేటువంటి మురికి కాలువ, అందులో అడ్డంగా ఉండేటువంటి భారీ కొమ్మ వెమ్మలు, అందులో మరి ఏటీఎం లోనికి వెళ్ళి బయటికి వస్తే పొరపాటుగా ఏటవాలుగా వేసినటువంటి మెట్లు, ప్రమాదవశాత్తు ఈ ఏటవాలుగా ఉన్నటువంటి మెట్లపై కాలు పెడితే జారి వచ్చి ఈ పది అడుగుల దూరంలో, పదహైదు అడుగుల దూరంలో ఉన్నటువంటి కాలువలో పడాల్సిందే. ఇటువంటి భయంకరంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అదే ఏటీఎం లోనికి వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా కానీ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకపోవడం వల్ల మురికి కాలువ కాలక్రమేణా కుదించుకొని పోతుంది. దీనికి ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉంటూ మరి మరి ఈ విధంగానే మరి ముందుకు వెళ్తే మరి ఇక్కడ పూర్తి స్థాయిలో ముగిసిపోయింది. నీరు వెళ్ళడం ఇబ్బందిగా ఉంది. కొన్ని సందర్భాల్లో వర్షం వచ్చినప్పుడు నీరంతా కూడా రోడ్డుపైకి వస్తుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే కాలువ ముందుకు వెళ్తే మహాత్మా జూనియర్ కాలేజీ వద్ద ఏకంగా చెత్త చెదారంతో కాలువ అంతా కూడా మూసుకొని పోయింది. ఇరువైపులా రోడ్డుకు ఇరువైపులా మరి ఉన్నటువంటి చెట్లతోనూ ముళ్ళ కొంపలతోనూ మూసుకొని పోయింది. ఈ విధంగా ఉంటే మరి కాలువ నిర్మాణం ఇప్పటికీ చేపట్టకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉందని కళాశాల యాజమాన్యం కూడా ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ కాలేజీకి వెళ్ళేటప్పుడు వెళ్ళే మార్గము కేవలం మూడు అడుగులు బండలు పైన వేయడం వల్ల ప్రమాదవశాత్తు జారి పడితే కాలువలో పడిపో ప్రమాదం ఉందని, ఈ విషయంలో ప్రధాన కాలువ నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, కాలువను నిర్మించి కాలువ పైన మరి సిమెంట్వి అవి వేయాలని, దిమ్మెలు వేయాలని చెప్పి కాలేజీ యాజమాన్యం కోరుతోంది. లేని పక్షంలో ప్రమాదవశాత్తు మళ్ళీ యువ యువత నడిస్తే ప్రమాదాలు జరుగుతున్నాయని, కనీసం స్కూటర్ వెళ్లేందుకు కూడా యువతలకి వచ్చేందుకు కూడా ఇబ్బందికరంగా మారిందని మరి వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు కూడా వారు కూడా మాట్లాడుతూ, మేము కళాశాలకు రావాలంటే మరి కొంత దూరం లోపలికి వెళ్ళి ఆ తర్వాత కాలేజీ ముందు వైపుగా చేరుకుంటున్నామని, రోడ్డు ప్రక్కనే కాలేజీకి వెళ్ళ లోపలికి వెళ్ళాలంటే ప్రధాన కాలువ అడ్డంగా ఉందని, మరి దీనిపైన ద్విచక్ర వాహనాలు వెళ్లేందుకు ఇబ్బందిగా మారిందని, ఈ విషయంలో మున్సిపాలిటీ అధికారులు కాలువను శుభ్రం చేసి ఆపై మూసుకుపోయినటువంటి కాలువను కంప చెట్లను తో పాటు మరి ఇతరత్ర రకాలైనటువంటి మొక్కలను తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా త్వరితగతిన వీటిని తొలగించాలని, కాలువ శుభ్రపరచాలని, లేకపోతే పందుల బారి నుంచి తమను కాపాడాలని వారు కోరుతున్నారు. ఏది ఏమైనా కానీ ఇలా జాప్యం చేయడం ఇబ్బందికరంగా మారిందని స్థానికులు, పాదచారులు, వాహన వాహనదారులు కూడా కోరుతున్నారు.